కేజీఎఫ్ తర్వాత రాకింగ్ స్టార్ యశ్ నటిస్తోన్న చిత్రం టాక్సిక్. ఈ సినిమాను హాలీవుడ్ స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఇందులో Bollywood beauty Kiara Advani, lady super star Nayanthara హీరోయిన్లుగా నటిస్తున్నారు. కేజీఎఫ్ 2 తర్వాత కన్నడ నటుడు యశ్ పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ఇప్పుడు అతనికి దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. అయితే పాన్ ఇండియా హీరో అయినా యశ్ ఎప్పుడూ సింపుల్గానే ఉంటాడు. అభిమానులకు ఎంతో గౌరవమిస్తాడు. వారికి సహాయ సహకారాలు అందిస్తుంటాడు. ప్రస్తుతం యశ్ టాక్సిక్ సినిమా పనిలో బిజీగా ఉన్నాడు. Geetu Mohandas ఈ సినిమాకు దర్శకురాలు. ఇందులో యశ్ సరసన Bollywood బ్యూటీ Kiara Advani, Nayanthara హీరోయిన్లుగా నటిస్తున్నారు. ప్రస్తుతం టాక్సిక్ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ క్రమంలో Kiara Advani కోసం యశ్ తీసుకున్న ఒక నిర్ణయం అందరి మన్ననలు అందుకుంటోంది. అదేంటంటే టాక్సిక్ సినిమాను బెంగళూరు, ముంబై, గోవా సహా వివిధ ప్రదేశాలలో చిత్రీకరించారు. ముందుగా ఈ సినిమా షూటింగ్ బెంగళూరులో జరగాల్సి ఉంది. అయితే అదే సమయంలో హీరోయిన్ Kiara Advani గర్భం దాల్చింది. ఈ విషయానికి తెలుసుకున్న హీరో యశ్ ఈ సినిమా షూటింగ్ లొకేషన్ను బెంగళూరు నుంచి వెంటనే ముంబైకి మార్చాడట. టాక్సిక్ సినిమాను KVN Productions సంస్థ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఈ సినిమాకి వెంకట్ నారాయణ్ నిర్మాత. కాగా ఈ సినిమా నిర్మాతలలో యశ్ కూడా ఒకరు. అందుకే వెంకట్ని రిక్వెస్ట్ చేసిన తర్వాత బెంగళూరులో జరగాల్సిన షూటింగ్ని ముంబైకి మార్చాడు రాకింగ్ భాయ్. కియారా ఫిబ్రవరిలో తాను గర్భవతినని ప్రకటించింది. గర్భంతో ఉన్నప్పుడు ప్రయాణం చేయడం మంచిది కాదు. ఈ విషయానికి తెలుసుకున్న యశ్ కియారా కోసం వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నాడు. దీంతో యశ్ పై ఇప్పుడు సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. యశ్ చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడంటూ సినీ అభిమానులు, నెటిజన్లు తెగ పొగిడేస్తున్నారు. The enthralling score of #Toxic Birthday Peak by the Maestro at Ravi Basrur is now available on your favorite music platforms. సంగీత స్వరాలు నిప్పు. https t.co/abo5jnphh#toxicthemovie #toxic@Thenamisyash #Geetu Mohandas @KVN Productions #MonsterMindCreations @ToxicTheMoviePic.twitter.com/C5N3Q3D KVN Productions @KVN Productions January 11, 2025. కాగా కేజీఎఫ్ 2 తర్వాత యశ్ నటిస్తున్న సినిమా టాక్సిక్ కాబట్టి ఈ పాన్ ఇండియా మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాకు ప్రముఖ హాలీవుడ్ టెక్నీషియన్లు పనిచేస్తున్నారు. ముంబైలో ఉంటున్న ప్రముఖ బ్రిటిష్ నటుడు Benedict Garrett కూడా ఈ సినిమాలో ఓ కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ క్రేజీ మూవీ గురించి మరిన్ని అప్డేట్స్ రానున్నాయి. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.